సర్వలోకాల సృష్టికర్త, సకల రక్షకుడు, పోషకుడైన అల్లాహ్ యొక్క ఆజ్ఞను పవిత్ర గ్రంథం ఖుర్ఆన్ ద్వారా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రజలకు చూపించిన సన్మార్గము, వారు బోధించిన హితోపదేశాలే ఇస్లాం. ఇస్లాం సిద్ధాంతాలను హృదయపూర్వకంగా విశ్వసించి అమలు చేసిన ప్రతి మానవ ఈ సందేశం, ఈ సన్మార్గం ఏ ఒక్క తెగకి, జాతికి మాత్రమే చెందినవి కాదు. ఇది సర్వ మానవులు ఆచరించవలసిన శుభ సందేశం. అల్లా మానవులను ఒకే స్త్రీ పురుష జంట నుండి పుట్టించాడు. అల్లా సుబ్హానహు వతాలా యొక్క ఆదేశంతో ఉనికిలోకి వచ్చిన ఆది మానవుడు ఆదం అలైహిస్సలాం మరియు హవ్వా అలైహిస్సలాం. వీరి సంతానమే ఈ మానవ జాతి. తరువాత వారి పరస్పర పరిచయం కోసం వారిని విభిన్న జాతులుగా, తెగలుగా చేశారు. కుల, గోత్ర, మతాలతో ఏమీ సంబంధం లేదు. మానవుడు దీని సారాంశాన్ని గుర్తించి స్వేచ్ఛగా, సహృదయంతో వీటి సూత్రాలను, విధులను యథార్థమని విశ్వసించడమే ఈమాన్. భయభక్తులు గలవారే అల్లా దృష్టిలో గౌరవనీయులు.